ఇదిగోండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో విశ్వాసము లేకపోతే ఏమున్నట్టు? అవిశ్వాసం, లేకపోతే అల్ప విశ్వాసం, లేకపోతే బలహీనమైన విశ్వాసం. ఈ విశ్వాసం ఏం చేస్తుంది? బలహీనమైన విశ్వాసం, అల్ప విశ్వాసం, అవిశ్వాసం ఏం చేస్తుంది? మనల్ని బలహీనపరిచింది, మనల్ని కృంగదీసింది, మనల్ని భయపెట్టింది. ప్రతిదానికి భయపడతాం. అందుకే దేవుడు ఏమన్నాడు? మీ హృదయములను కలవరపడనీయకుడి. దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. నా యందు విశ్వాసం ఉంచువాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తాడు. గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి. హల్లెలూయా. అందుకే దేవుడు ఏమన్నాడు తెలుసా? నేను వచ్చినప్పుడు విశ్వాసుల్లో విశ్వాసాన్ని కనుగొందును. ఈరోజు ఈ విశ్వాసాన్ని లేకుండా అపవాది చేస్తున్నాడు. ఎవరి మీద? దేవుని మీద. హల్లెలూయా. ఎవరి మీద విశ్వాసం వెళ్ళిపోతుంది? మనుషుల మీద, ధనం మీదకి, పరిస్థితుల మీదకి.